Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో రవ్వ కేసరి గట్టిపడకుండా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని ముందుగా జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేసాక దీంట్లోనే కిస్మిస్లను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక వీటిని మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే నేతిలో ఒక కప్ దాకా బొంబాయి రవ్వని తీసుకొని దీంట్లోకి వేసుకోండి. బొంబాయి రవ్వ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. వేరొక బర్నర్ మీద ఇంకొక బౌల్ని పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల దాకా వాటర్ని వేసేసుకొని మరిగించేసుకోండి. ఈలోపు రవ్వ అనేది మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న మిశ్రమంలో మరిగించుకున్న ఈ వాటర్ని వేసుకోవాలండి. అలాగే దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటూ ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా చేయడం వలన మనకి రవ్వ కేసరి అనేది కూడా త్వరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసి
2 నుంచి 3 నిమిషాలలోనే చక్కగా మనకి రవ్వ కేసరి అనేది ఉడికిపోయిద్దండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోయాక మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని కూడా సేమ్ క్వాంటిటీగా తీసుకోవాలి. మళ్ళీ దీనంతా కూడా మిక్స్ చేసేసుకుంటూ మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడికించేసుకోండి. పంచదార వేయడం వలన మనకి మళ్ళీ పలచబడుతుందండి. ఇలా దగ్గరగా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లోనే కొద్దిగా ఫుడ్ కలర్, ఫైనల్గా జీడిపప్పులు కిస్మిస్లను వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. మళ్ళీ దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఫుడ్ కలర్ ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. దీనంతా కూడా ఇలా మిక్స్ అయిపోయాక చూడండి, కరెక్ట్గా బాగా కలిసిపోయింది కదా. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయాక కూడా చక్కగా ఈ విధంగా వస్తుందండి. నెయ్యి అనేది మనం ఎక్కువగా యూస్ చేస్తేనే రవ్వ కేసరి అనేది చాలా బాగుంటుంది. దీన్ని మనం చల్లారిపోయాక సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే ఒక లైక్ చేసుకోండి.